మన ప్రశాంత్ గారు యుఎస్లో చదువుతున్నప్పుడు ఒకతను ప్రశాంత్ గారికి హెల్ప్ చేయాలనుకుంటున్నాడు. హెల్ప్ చేయాలనుకుని ప్రతిసారి అడిగితే ఇద్దామని శోధిస్తున్నాడు. ఈయనేం అడగట్లేదు. నేను యూఎస్ వెళ్ళేటప్పుడు చెప్పాను, ఏ ఒక్కడి దగ్గర డబ్బులు అడగొద్దు, ఎందుకంటే మీ నాన్న ఎలా చేశాడో సేవ అలాగే నువ్వు అక్కడ ప్రవర్తించాలని చెప్తే ఓకే అన్నారు. నా బోధ నా కొడుకు ఎక్కింది కాబట్టి ఆ ప్రకారంగా ఉన్నాడు. ఒకరోజు తన ఫ్రెండ్ జాన్, మీ అందరికీ తెలుసు జాన్ గారు, ఫ్రెండ్ అంటే ఆయన నాకంటే పెద్దోడు కానీ ఈయనకి ఫ్రెండు. ఆయన దగ్గరికి వెళ్ళి అన్నాడంట, ఏమనంటే నేను ప్రశాంత్కి ఏదో హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాను, బట్ ఆయన అడగట్లేదు, అడగకుండా ఎలా చేస్తాం జాన్ అన్నాడంట. అప్పుడు ఈయన అన్నాడు, ఆయన నాకు రెండు మూడు సంవత్సరాలుగా క్లోజ్ ఫ్రెండ్, నన్నే ఎన్నడు జీవితంలో ఈ రెండు మూడేళ్లలో ఒక్కసారి కూడా అడగలేదు, నిన్ను అడుగుతాడు అనుకోవటం నీ పొరపాటు, నువ్వేదన్నా చేయాలనుకుంటే చేయడమే కానీ అడిగితే చేస్తానంటే ఆయన నిన్ను అడిగేది లేదు, నువ్వు అంతే అంటావా, చూస్తాలే, నువ్వు చూ చచ్చేదాకా చూసినా ఆయన అడిగేది లేదు, నీ ఆశ నెరవేరేది కూడా కాదు. దేవుణ్ణి అడుగుతాం, దేవుణ్ణి అడుగుతాం. హల్లెలూయా. నీ కష్టమంతటిని, ముప్పై ఐదేళ్ల శ్రమనంతటిని దారపోసి సువిశాల సుందర సన్నిధి ప్రాంగణాన్ని ఎవరు ఊహించని రీతిగా నిర్మించడంలో అనేక మందిని నీతో పాటు కలుపుకొని ఇంత కృషి చేశావు. కాదు కాదు, ఈసారి నేను వెరైటీగా దీన్ని నేను నిర్మించబోతున్నాను. ప్రజల చెమటతో, ప్రజల కష్టంతో, ప్రజల కన్నీటి ప్రార్థనలతో నేను చేయబోతున్నాను అన్నాడు నా దేవుడు. మరి ధనము అంటే ఆల్రెడీ ఇచ్చారు ఈ బిడ్డలు, ఇచ్చి అలిసిపోయారు, ఇవ్వడానికి వీళ్ళ దగ్గర ఏముంది, ఏమీ లేదు. అయినా నువ్వు అడగవు కదరా, నేను ఎక్కడి నుంచి తేవాలో ఎక్కడి నుంచి పంపాలో నేను పంపుతాను అన్నాడు. ఎవరు ఊహించని పేద సాదా అనే వ్యత్యాసం లేకుండా అనేక మంది మనతో పాటు చేతులు కలిపిన భక్తులు, దేవుని పిల్లలు, తెలంగాణ, ఆంధ్ర, ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర అని తేడా లేకుండా తమ యొక్క కష్టార్జితాన్ని దేవునికి ఇచ్చారు. లైవ్లో ఒకవేళ ఎవరైనా తిలకిస్తున్నట్లయితే ఇప్పటికే సహాయం చేసిన మీ అందరికీ వందనాలు. అతను అడిగితే ఇస్తామని కొంతమంది మా కబురు చెప్పారు. అయితే ఆ పక్కనున్న వాళ్ళు ఏమన్నారు తెలుసా? అది పగటి కలగా ఉంటుంది, ఆయన ఎన్నడూ అడగలేదు, అడగరు, మీరు ఇవ్వాలనుకుంటే ఇవ్వండి, ఇచ్చిన దానికి న్యాయం చేస్తాడు ఆయన. చప్పట్లు కొట్టి దేవుని కనపరచండి.